భారత గగనతలాన్ని టచ్ చేస్తే టపాసే. పాక్ ఫైటర్ జెట్లు పోయేది పాతినుప సామానికి. ఎస్, భారత సైన్యం అద్దరగొడుతోంది. పాకిస్తాన్ ఉగ్రవాదుల్నే కాదు, సైనికుల్ని కూడా బెదరగొడుతోంది. సరిహద్దు రాష్ట్రాలపై పాకిస్తాన్ ప్రయోగిస్తున్న మిసైళ్లు, డ్రోన్లని పిండి చేసి పొలాల్లో పడేస్తోంది మన S four hundred defence system. భారత గాలిలోకి వచ్చిన ఫైటర్ జెట్లను సైతం గాల్లో కలిపేసింది భారత్.
భారత్లోని సామాన్య ప్రజలే లక్ష్యంగా సరిహద్దు గ్రామాలపై మిస్సైళ్లు, డ్రోన్లతో దాడులు చేస్తోంది పాకిస్తాన్. భారత్లోని పదిహేను నగరాల్ని టార్గెట్ చేస్తూ మిసైల్ దాడులకు తెగబడింది పాక్. ఫైటర్ జెట్లతో విరుచుకుపడాలని విశ్వ ప్రయత్నం చేసింది. కానీ భారత్ పాక్ మిసైళ్లను, డ్రోన్లను తుక్కు తుక్కు చేసింది. పాకిస్తాన్ ప్రయోగించిన ఏ ఒక్క డ్రోన్, మిసైల్ కూడా భారత భూభాగాన్ని తాకకుండా చేసింది. దేశంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా భారత సేనలు పాక్ పనిబట్టాయి. S four hundred Triumph systems, integrated counter unmanned aerial system grid, Barak eight క్షిపణులు, Akash surface to air missiles, D R D O anti drone technology కలిసి దాయాది కుట్రల్ని సమర్థవంతంగా ఛేదిస్తున్నాయి. భారత బలగాలు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి లక్ష్యాలను ఛేదించాయి. లాహోర్లో చైనా సరఫరా చేసిన హెచ్క్యూ నైన్టీ నైన్ వైమానిక రక్షణ యూనిట్ను ధ్వంసం చేశాయి. కీలకమైన రాడార్ మౌలిక సదుపాయాల్ని దెబ్బతీశాయి. పాకిస్తాన్ ఇండియాకు ఇంచు మందం కూడా నష్టం కలిగించలేకపోయింది. గత పదకొండేళ్లుగా భారత వైమానిక రక్షణ వ్యవస్థ ఎంతో పటిష్టంగా మారింది. ఆయుధ సంపత్తితో పాటు అత్యాధునిక ఆయుధాల్ని సమకూర్చుకోవడంతో పాటు మేక్ ఇన్ ఇండియా మోడల్తో డిఫెన్స్ రంగాన్ని బలోపేతం చేసింది కేంద్రం. భారత సేనలు ఈ స్థాయిలో విజయం సాధించడం వెనుక పదకొండేళ్ల కృషి ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి దేశ వైమానిక రక్షణ నిర్మాణాన్ని అప్గ్రేడ్ చేస్తూ వస్తోంది భారత్. ఇందులో ఐదు ఫోర్ హండ్రెడ్ ట్రయంఫ్ స్క్వాడ్రన్ల కోసం చేసుకున్న ఒప్పందాలు కూడా ఉన్నాయి. వీటిలో మూడు చైనా పాకిస్తాన్ సరిహద్దు భద్రతలో నిమగ్నమయ్యాయి. Barak eight medium range surface to air missiles కోసం భారత్ ఇజ్రాయెల్తో రెండున్నర బిలియన్ డాలర్ల ఒప్పందం చేసుకుంది. బఠిండా వంటి ఫ్రంట్ లైన్ స్థావరాల్లో చురుగ్గా వ్యవహరిస్తున్నాయి. కేంద్రం స్వదేశీ ఆకాష్ మిసైల్ బ్యాటరీలు, డిఆర్డీఓ అభివృద్ధి చేసిన కౌంటర్ డ్రోన్ వ్యవస్థల్ని అభివృద్ధి చేయడంపై కూడా దృష్టి సారించిందని వర్గాలు తెలిపాయి. ఆపరేషన్ సింధూర్ భారత రక్షణ రంగ బలాన్ని ప్రపంచానికి సంపూర్ణంగా చాటి చెప్పింది. ఇజ్రాయెల్కు చెందిన హెరబ్ డ్రోన్లు కూడా ఇప్పుడు స్థానికంగా తయారు చేస్తున్నారు.